అమ్మ వాళ్ళ ఊరి నుంచి ఎవరైనా సరే మా ఊరు కానీ అక్క వాళ్ళ ఊరు కానీ వస్తున్నారంటే చాలు, ఇక అమ్మ గేటు పట్టుకునే ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు వస్తారా వెళ్తారా అని వాళ్ళతో ఏదో ఒకటి పంపించాలని చూస్తుంది. అలా నా దగ్గరికి వచ్చాయి మా ఊరి గిడసలు. ఇవి నా కోసం కొన్నవి కాదు, ఆల్రెడీ వాళ్ళ కోసం కొనుక్కొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నవన్నమాట. ఇక అవి నాకు పంపించారు. నేనైతే వండేసాను. మా ఊరికి ప్రాజెక్ట్ ఉంది. ఆ ప్రాజెక్ట్లో చేపలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చాలా ముద్ర చేపలు దొరుకుతాయి. మా ఇంట్లో చాలా ఎక్కువగా ఫిష్ తింటాము. ఈ గిడ్సలంటే మా ఇంట్లో అందరికీ ఇష్టమే. ఒకే ముళ్ళు ఉంటుంది, రుచి కూడా అమోఘంగా ఉంటుంది. మా అమ్మగారు చేపలు చేయగానే వాటికి ఉప్పు కారం పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు. దానివల్ల చాలా రుచిగా ఉంటుంది కూర. చేపలలో ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు ఉంటాయి కదా, అవి మన బాడీ ఆరోగ్యాన్ని ఎంతో మెరుగుపరుస్తాయి. కంటికి ఒంటికి చాలా చాలా మంచిది చేపలు తినడం. చెరువు చేపల కన్నా ఇలా ప్రాజెక్ట్ చేపలు, నదుల చేపలు చాలా మంచిది. మీకు ఏ చేపలు ఇష్టమో, మీకు మీ ఊరి నుంచి ఎవరన్నా వస్తే మీ ఇంటికి ఏం పంపిస్తారో కామెంట్ చేయండి.